ఏం చీరలు రాసివి?
పేరు
ఏం చీరలు రాసి నువ్వు కట్టుకున్నాయి?
క్రేప్ సారీస్, హాఫ్ శారీ లాగా లంగా ఓణి మోడల్, హాఫ్ అండ్ హాఫ్ శారీస్ చూడండి,
హాఫ్ అండ్ హాఫా? బాగుందా?
చాలా కంఫర్ట్గా ఉంది. చూడండి, కుర్చీలు కూడా మంచిగా
ఎన్ని కలర్స్ తెచ్చినావు?
ఎయిట్ కలర్స్ ఉంది. ఎయిట్ కలర్స్లలో అన్ని ఈ త్రీ పీస్, ఈ త్రీ పీస్, టూ బ్లాక్, ఒకటి మెజెంటా కలర్.
ఇప్పుడు లాస్ట్కు త్రీ మిగిలినాయి. త్రీ మిగిలినాయి అన్నమాట. ఓకే,
చాలా బాగున్నాయి కట్టుకొని చాలా. చూడండి, కుర్చీలు కూడా బాగానే పట్టినాయి. నేను పళ్ళు తీసుకున్నా కూడా ఆల్రెడీ.
తెలుసు కదండి మన ఆర్ఎల్ కలెక్షన్ అంటే రాజలక్ష్మి కలెక్షన్. కావాలన్న వాళ్ళు మన ఇన్స్టా, యూట్యూబ్ ఉంది కదా, ఫాలో అయ్యి తీసుకోవాలనుకున్న వాళ్ళు మన వాట్సాప్ స్క్రీన్ పైన ఇచ్చాము.
క్రేప్ లుక్ మంచిగా ఉంది.
వాట్సాప్కు ఓన్లీ మెసేజ్ చేయండి. ఆన్లైన్ పేమెంట్ చేయండి, క్యాష్ ఆన్ డెలివరీ లేదు, నో బార్గెనింగ్. కావాలన్న వాళ్ళు త్వరపడండి. క్లాత్ మాత్రం ఎక్సలెంట్గా ఉన్నాయి. హాఫ్ అండ్ హాఫ్ శారీస్ లాగా ఉంది. క్రేపు
ఇది పాతకాలంలో కూడా ఇప్పుడు ట్రెండ్ అవుతుంది. ఇది
చాలా హెవీగా బాగా లుక్ కూడా ఉంది చూడండి. రియాలిటీ చూపిస్తున్నాము కట్టుకుంటే. ఈ త్రీ శారీస్ అయితే ఉన్నాయి. కావాలన్న వాళ్ళు అవైలబుల్గా నెంబర్ ఇస్తాం, కాంటాక్ట్ అవ్వి మెసేజ్ చేయండి. కాల్స్ లేవు.
ఎక్సలెంట్గా ఉంటాయి కలర్స్ కూడా. చూడండి, ఇవి కూడా ఏం తీసేసుకోవట్లేదు, మంచిగా ఉన్నాయి.
కలర్స్ అయితే ఈ త్రీ కలర్స్ ఉన్నాయి. రెండు బ్లాక్ ఉన్నాయి, ఒకటి మెజెంటా కలర్ ఉన్నాయి. కావాలన్న వాళ్ళు త్వరగా మన నెంబర్కు మెసేజ్ చేయండి.
త్వరగా ఆర్డర్ చేసుకోండి.
ఒకవేళ ఆఫ్లైన్ వాళ్ళు అయితే మనకు తొందరగా కాంటాక్ట్ అవి ఏ కలర్ ఉంచాలి, ఏ కలర్ కావాలో చెప్పండి. సూపర్ అయితే ఉన్నాయి. ఓకేనండి, మన ఛానల్ నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, మరి బాయ్.